హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీరందరూ అడుగుతున్న కాటన్ మిక్స్ అయితే వచ్చిందండి. ఓకేనా? త్రీ మీటర్స్, ఇవి కూడా two point eight five to three point one meters. Three మీటర్సే కానీ ఒక టెన్ ఎంఎం ప్రతి దానికి చెప్తున్నాను, ఏదో ఒక పీస్కైనా రావచ్చండి. Maximum ninety nine percent three మీటర్సే ఉంటాయి, వన్ ఆర్ టూ పీసెస్ అనేది తగ్గొచ్చు. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను. కాటన్ మిక్స్ కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. త్రీ మీటర్వి ఒక టెన్ ఫిఫ్టీన్ ఎంఎం తగ్గొచ్చు, ఏదో వన్ పీస్ అన్నీ తగ్గుతాయి అని నేను చెప్పను. మీరు టెన్ పీసెస్ తీసుకున్నా తగ్గకపోవచ్చు, ఏదో వన్ పీస్ ఒక ఫైవ్ ఎంఎం టూ ఎంఎం తగ్గొచ్చు. ఓకేనా? క్లియర్ కదా? అన్నీ వినే బుక్ చేసేసుకోండి. కాటన్ మిక్స్ త్రీ మీటర్స్, colours అయితే ఫాస్ట్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ కాటన్ కాదు, ఓకేనా? ప్యూర్ కాటన్ కాదు. ఇవి కూడా మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీసేనండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఎయిటీ రూపీస్. ఓకేనా? ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. త్రీ మీటర్స్ కూడా మీకు ఎయిటీ రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కాటన్ మిక్స్ ప్యూర్ కాటన్ కాదు, ఏదైనా one or two pieces five mm ten mm అలా తగ్గొచ్చండి. ఓకేనా? కొన్ని టూ పాయింట్ సెవెనే రావచ్చు. ఓకేనా? టూ పాయింట్ ఫైవ్ సరిపోయిద్ది అనుకున్న వాళ్ళు తీసుకోండి, నో ప్రాబ్లం. ఓన్లీ ఎయిటీ రూపీస్లోనే పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కాటన్ మిక్స్ అండి, ప్యూర్ కాటన్ కాదు. నేను ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ ఓపెన్ చేసే చూస్తాను. ఓకేనా? ఎనీ డ్యామేజెస్ ఏమే అన్నీ అయితే ఓపెన్ చేయలేను కదా. మీకు ఎవరికైనా డౌట్ ఉండి, కొత్త వాళ్ళు, పాత వాళ్ళకైతే ఐడియా ఉంది, కొత్తగా బుక్ చేసుకునే వాళ్ళు ఏదైనా డౌట్ ఉంటే ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీసుకోండి. ఓకేనా? చాలా బాగున్నాయండి క్లాత్స్ వచ్చేసి. Two point eight to three point వన్నే అనుకోండి. ఓకేనా? ఆల్రెడీ ఆఫ్టర్నూన్ వీడియో పెట్టాను, కట్ శారీస్ పెట్టానండి. ఓకేనా? Bandhani cut saris one twenty రూపీస్లో పెట్టాను. కావాల్సిన వాళ్ళు ఇంకా ఒక టెన్ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
కాటన్ మిక్స్ చాలా బాగున్నాయండి. ఈసారి కొద్దిగా మెత్తగానే వచ్చింది క్లాత్. ఓకేనా? మనకి సిల్క్ మిక్స్ అనేది ఈసారి తక్కువ అండి. ఎప్పుడు కొద్దిగా రఫ్గా ఉండేటట్టు అనిపించేది, ఈసారి కా బాగానే ఉంది. కాటన్ కాటన్ క్లాత్ లాగే ఉంది, కానీ కాటన్ మిక్స్ అండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. మంచి రీజనబుల్ ప్రైస్ కూడా పెట్టాను. చా స్మూత్గానే ఉందండి ఈసారి క్లాత్ మాత్రం. ఎప్పుడూ కొద్దిగా సిల్క్ మిక్స్లా అనిపించేది, ఈసారి అనిపించట్లేదు. నాకు బాగా నచ్చింది. మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో పెట్టానండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీరు ఎన్నైనా బుక్ చేసుకోండి, షిప్పింగ్ మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇంకా ఎవరైనా పేమెంట్స్ మార్నింగ్ నుంచి చేసుకున్న వాళ్ళు, పేమెంట్స్ అయ్యిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా చేసేసేయండి. కొరియర్స్ అయితే ఆల్రెడీ ట్రాకింగ్ నెంబర్లు ఇచ్చిన వాళ్ళందరికీ కొరియర్స్ వెళ్ళిపోయినాయండి. ఓకేనా? ఇంకా ఎవరికైనా ట్రాకింగ్ నెంబర్లే పేమెంట్ చేసి ట్రాకింగ్ నెంబర్ రాకపోతే నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి వాట్సాప్లో మాత్రం. చాలా బాగున్నాయి ఈసారి క్లాత్స్ కానీ డిజైన్స్ కానీ. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కాటన్ మిక్స్ ఎయిటీ రూపీస్లోనే పెట్టానండి. మీకు బయట మీటరే సిక్స్టీ సెవెంటీ ఉంది. త్రీ మీటర్స్ కూడా ఎయిటీ రూపీస్లో పెట్టానండి. Two point eight to three me three point one అండి. ఏదన్నా one or two pieces four meters కూడా రావచ్చు. క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగుంది ఈసారి. చాలా బాగున్నాయి డిజైన్స్ కూడా. ఓకేనా? ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. ఇవన్నీ కాటన్ మిక్స్ ఫ్యాబ్రిక్స్ అండి. ఓకేనా? ఇవన్నీ cotton mix fabrics. Cash on delivery లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. పోస్ట్లో పంపిస్తాను. డిటీడీసీ కూడా అవైలబుల్ లేదు. లోకల్ వాళ్ళకి maximum two two to three days, non local వాళ్ళకి four to five working days అండి. ఓకేనా? Four to five working days non local వాళ్ళకి పోస్ట్లోనే వస్తుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, మళ్ళీ చెప్తున్నాను, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
ఓకేనా? ఇవి వరకు అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching. వీడియోని అయితే ఒక్క లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే. బాయ్ అండి.